హాయ్ అండి, ఈవినింగ్ పూట ఏదన్నా స్పైసీగా తినాలనిపించేది ఉందండి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో తయారైద్ది. అదేమిటి అనుకుంటున్నారా? బొరుగు మసాలా అండి. ఏం లేదండి, చాలా సింపుల్. ఫస్ట్ అయితే టమాటా, క్యారెట్, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. మన ఇంట్లో బొరుగులు ఉంటాయి కదండి, అవైతే బొరుగులు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. వేసుకున్న తర్వాత దానికి తగినంత సాల్ట్, వన్ టీ స్పూన్ కారం అయితే వేసుకొని చాట్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఇంట్లో అయితే మిక్చర్ ఉంటాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం అందులో నిమ్మకాయ కలపండి, ఇంకా టేస్ట్ అయితే అదిరిపోద్దండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాని మీద కొంచెం కొత్తిమీర వేసుకొని తింటంటే అబ్బబ్బా నోరైతే ఊరిపోయిద్దండి. అంతేనండి, చాలా simple. Please subscribe to my channel. మీరు ఎలాంటి మసాలా తింటారో కామెంట్ చేయండి.